రాష్ట్రంలో అన్ని దేవాలయాల ఉద్యోగులకు పీఆర్సీని వెంటనే అమలు చేయాలని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు వారం జగదీశ్వర్ డిమాండ్ చేశారు. వేములవాడలో సిక్స్ ఏ ఆలయ ఉద్యోగుల రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా బుధవారం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం సిక్స్ ఏ ఆలయ ఉద్యోగులకు మాత్రమే పిఆర్సీ అమలు చేసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులందరికీ పిఆర్సీ అమలు చేయాలని కోరారు. టూ వన్ సిక్స్ జీవో సవరించి ఉద్యోగులందరికీ న్యాయం చేయాలన్నారు. దేవాలయాల ఉద్యోగులు పని గంటతో నిమిత్తం లేకుండా విధులు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. క్యాడర్ స్ట్రెంత్ లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. దేవాదాయ శాఖలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉన్నటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఉందన్నారు. దేవాలయాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు. దేవాలయాల్లో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వారిని రెగ్యులైజ్ చేసి వ్యవస్థను రద్దు చేయాలన్నారు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థలో శ్రమ దోపిడీ జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఉద్యోగులందరూ ఐకాసాగా ఏర్పడి రాష్ట్ర స్థానంలో ముందున్నట్టు తెలిపారు. అలాంటి ఉద్యోగులు చాలా సమస్యలు ఉన్నాయని పేర్కొన్నారు. త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి జోనల్ వ్యవస్థలో బదిలీలు చేసి ఇబ్బందులకు గురి చేశారన్నారు. స్పోర్ట్స్ లో కూడా ఇష్టారీతిన బదిలీలు చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో మేనిఫెస్టోలోని అంశాలను అమలు చేస్తామని పేర్కొన్నారని, అందుకు అనుకూలంగా హామీలు అమలు చేయాలన్నారు. ఉద్యోగులకు నాలుగు డిఏలు చెల్లించాల్సి ఉందని, దసరాకు మూడు డిఏలు ప్రభుత్వం చెల్లించాలన్నారు. సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలన్నారు. ఉద్యోగుల సకల జనుల సమ్మెతో సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నామని చెప్పారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఉద్యోగులు ప్రభుత్వ పథకాలను అమలు చేస్తారని చెప్పారు. ఉద్యోగులు ఏ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలని స్పష్టం చేశారు. వరద బాధితులకు నూట ముప్పై కోట్లు ఉద్యోగులు బేసిక్ పే నుంచి ఇచ్చారని చెప్పారు. డిఏలు పెండింగ్ బిల్లులు ఉన్నప్పటికీ ఉద్యోగులు వరద బాధితులకు సహాయం చేశారన్నారు. వ్యవసాయ శాఖలో ఏఈఓలకు పని భారం అధికంగా ఉందన్నారు. మహిళా ఏఈఓలకు సహాయకులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. వస్తే గృహాల్లో వార్డెన్లకు లక్షలకు లక్షలు బిల్లులు పెండింగ్ లో ఉంటున్నాయని, కలెక్టర్లు మాత్రం పారిశుద్ధ్యం బాగాలేదంటూ పేర్కొంటున్నారని, బిల్లులు ఎక్కడికెళ్లి వార్డెన్లు తెస్తారని ప్రశ్నించారు. దసరా పండుగ సందర్భంగా గ్రామాల్లో పనులు చేపట్టవలసిన బాధ్యత పంచాయతీ కార్యదర్శులపై ఉందని, ఇందుకు అనుగుణంగా పంచాయతీల్లో నిధులు లేవన్నారు. పెండింగ్ బిల్లు చెల్లించడం లేదన్నారు. సస్పెండ్ చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ఉద్యోగుల సమస్యలపై త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తామన్నారు. ఐదు వేల వీఆర్ఓ పోస్టులను రద్దు చేయడం దారుణమన్నారు. ప్రభుత్వ పథకాలను లక్ష్యాలకు ప్రజలకు తీసుకువెళ్లే బాధ్యత ఉద్యోగులు తీసుకుంటారని, ఉద్యోగాల సమస్యలను పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలన్నారు.
ఈ మొత్తం అనేటువంటి అంజయ్య గారి సీఎంగా ఉన్నప్పుడు ఎప్పటి నుంచి అయితే అది అమలవుతుందో అప్పుడు కూడా దాన్ని ఫాలో అయ్యారు. ఆ జీవోలో ఎల్డి అర్చక, యూడి అర్చక, త్రిబుల్ ఎయిట్ జీవో అనేటువంటిది ఒకటి జీవో చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం త్రిబుల్ ఎయిట్.
ఈరోజు ఆరు ప్రధాన దేవాలయాల జేఏసీ కమిటీని మీటింగ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో పెద్ద దేవస్థానాలైన వారికి పిఆర్సీని ఇంప్లిమెంట్ చేసిండ్రు, కానీ చిన్న దేవాలయాలకు చేయలేదు. కాబట్టి అన్ని దేవాలయాలకు పిఆర్సీని ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలని కోరుతున్నాం. మరి అలాగే రెండు వందల అరవై ఒక్క జీవోను సవరణ చేసి అందరు ఉద్యోగులకు ఒకే వాదిగా న్యాయం చేయవలసిన అవసరం ఉందని తీర్మానాల్లో ఇలా పేర్కొనడం జరిగింది. మరి దేవాదాయ ఉద్యోగులు చాలా పని గంటలకు నిమిత్తం లేకుండా పనిచేసి ఇవాళ ప్రభుత్వంలో మంచి పేరు రావడానికి దేవా నిర్వహణ కూడా చక్కగా చేసి క్యాడర్ స్ట్రెంత్ లేకపోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఇలా ఉద్యోగులు ఉన్నారు. మరి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మా దేవాదాయ శాఖ శాఖలో చాలా క్యాడర్ స్ట్రెంత్ కూడా తక్కువ ఉంది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఉన్న క్యాడర్ స్ట్రెంత్ ఇప్పుడు ఉన్నది. మా దేవాలయాల్లో భక్తుల సంఖ్య తాకిడి ఎక్కువ ఉన్నది కాబట్టి మా ప్రభుత్వాన్ని క్యాడర్ స్ట్రెంత్ నిర్మించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉండి దాదాపు ఇరవై సంవత్సరాల రెగ్యులరైజ్ చేసిండ్రు. ఆ ఇరవై సంవత్సరాల పెట్టకుండా పది సంవత్సరాలకే రెగ్యులరైజ్ చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థనే రద్దు చేసి, అది ఎందుకంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కంటే అది శ్రమదోపిడి కిందకి వస్తుంది కాబట్టి వాళ్ళను కూడా రెగ్యులరైజ్ చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలని ఇలా డిమాండ్లో పేర్కొనడం జరిగింది. చాలా సమస్యలు ఇలా ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో పోరాడి ఆ రోజు ఉద్యోగ సంఘాలుగా అందరూ ఒక్కతాటిగా ఉండి ప్రజల అభిష్టం కొరకు ఇలా పోరాడి తెలంగాణ సాధించుకున్న ఉద్యోగులు చాలా సమస్యలలో ఉన్నారు. క్యాడర్ స్ట్రెంత్ అయితే ఏముంది, మొన్నటి మొన్ననే మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి ఇక్కడి వాళ్ళని అక్కడికి, అక్కడి వాళ్ళని ఇక్కడికి జోనల్ వ్యవస్థ చేసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొచ్చింది. మరి వాళ్ళని ఒక్క దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. స్పౌస్లో కూడా ఇష్టమున్న రీతిలో ట్రాన్స్ఫర్ చేసారు, ఆ సమస్యలు ఉన్నాయి. ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత మూడు నెలలనే ఇలా మేనిఫెస్టో పెట్టిన డిమాండ్స్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను కూడా ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇలా నాలుగు డిఏలే ఉన్నాయి, కనీసం మూడు డిఏలన్నా ఈ దసరా కానుక ఇవ్వాలని మేము కోరుతున్నాం జేఏసీగా. మరి మీరు ఆ రోజు ఇచ్చిన మేనిఫెస్టో పెట్టిన రూపంగా ఇలా సిపిఎస్ను కూడా రద్దు చేసి ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మాకు మాట ఇచ్చారు మీరు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన మేము ఆ రోజు సోనియా గాంధీ గారు ఉద్యోగుల సకల జనుల సమ్మెతోని చెలించిపోయి ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులుగా చాలా ఒక అపోహ ఉన్నది, ప్రభుత్వ ఉద్యోగులుగా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తాం, మీరు తీసుకొచ్చిన పథకాలను ప్రజల దృష్టికి తీసుకుపోతాం, కానీ ఏ ప్రభుత్వంకు సపోర్ట్గా ఉండము, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండము. ఏ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులుగా మేము పనిచేసేదానికి రెడీగా ఉన్నాం. ప్రభుత్వం ఉంటేనే ప్రజలు ఉంటారు, ప్రజలు ఉంటేనే ప్రజలలో ఉద్యోగులు ఉంటారు. కాబట్టి మొన్నటి మొన్న చూసాం, వరద బాధితుల్లో వరద సహాయం కొరకు నూట ముప్పై కోట్ల బేసిక్ పే ఇచ్చిన ఘనత ఇలా ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు ఉన్నది. ఒక్కరు కూడా కనీసం అన్న మాకు డిఏలు రాకున్నా పర్వాలేదు, తర్వాత ఇస్తారు, ప్రభుత్వం తీసుకుంటా, మాకు పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ప్రజలు ఇలా ఇబ్బందులు ఉన్నారని చెప్పేసి నూట ముప్పై కోట్ల ఇచ్చిన ఘనత ఇలా ఉద్యోగులది. ఆ ఉద్యోగులు ఇచ్చిన తర్వాతే చాలామంది వాళ్ళ చాలా వాళ్ళ ఒపీనియన్తో సినిమా యాక్టర్లు అయితే ఏంది, వేరే వాళ్ళు అయితే ఇలా ప్రభుత్వానికి చాలామంది ఇచ్చిన సమా డొనేషన్ చేసిన సందర్భాన్ని ఇలా చూస్తున్నాం. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా మేము ప్రభుత్వంలో ప్రజలలో మేము భాగమే, మా సమస్యలు చాలా ఉన్నాయి. ఇలా ఏఈఓలు కూడా వచ్చారు. ఆ ఏఈఓల సమస్య ఇంత ఘోరమైన ఉన్నది.